హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని Sri Rama Handlooms నుంచి
Cotton dress materials and pattu dress materials చూపిస్తున్నానండి.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ dress materials, pattu dress materials అన్ని హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు mangalagiri తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం పక్కన sri Rama handlooms అని బోర్డ్స్ కనిపిస్తాయండి. కొంచెం లోపలికి ఉంటుంది. మనకి మెయిన్ రోడ్ మీదకి క్లియర్గానే అర్థమవుతుంది. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
నమస్కారం అండి. నా పేరు నాగలక్ష్మి. మాది Sri Rama Handlooms, Mangalagiri, Tenali road, కొత్త రామాలయం పక్కన ఉంటుంది. మాది హౌస్లో ఉంటుందండి. మెయిన్ బజార్ దగ్గరికి వచ్చేసేస్తే లోపలికి వస్తుందండి షాపు. మీరు కొత్త రామాలయం దగ్గరికి వచ్చి చూస్తే మా బోర్డు కనిపిస్తుందండి, పక్కనేనండి షాపు. మీకు ఇప్పుడు కాటన్, mangalagiri కాటన్ మీద డ్రెస్ మెటీరియల్ చూపిస్తున్నా అండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి జెరీ బార్డర్ వస్తుందండి. ఇది చున్నీ కూడా మీకు నిజాం బార్డరే వస్తుందండి. ఇది వచ్చేసి టాప్ అండి, ఇది ప్యాంట్ వస్తుంది, ఇది చున్నీ వస్తుందండి. ఈ మోడల్కి వచ్చేసేసి 650 పడుతుందండి. మీకు కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుందండి. ఒక డ్రెస్ మెటీరియల్ అయినా మేము మీకు కొరియర్ చేయగలుగుతామండి. ఈ మోడల్లో కలర్స్ అండి. సింగిల్ డ్రెస్ అయినా కొరియర్ చేస్తామండి. మీకు షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా పడుతుందండి. టాప్ వచ్చి బ్లాక్ వస్తుందండి, గ్రీన్ కలర్ అండి, కల్నేత వస్తుందండి, వైలెట్ ఆనంద్ బ్లూ కల్నేత అండి. ఇది వచ్చి మెంతి కలర్ వస్తుందండి. ఇది మెరూన్ కలర్ అండి. ఇది టాప్ 2.5, చున్నీ 2.5 ఉంటుందండి.
ఇది వచ్చి నెక్స్ట్ మోడల్ అండి. ఈ మోడల్ వచ్చేసేసి టాప్ చెక్స్ లైన్స్ వస్తుందండి, అడ్డ లైన్స్ వస్తుంది. ఇట్లా మీరు స్టిచ్చింగ్ చేయించుకునేటప్పుడు ఇట్లా నిలువుగా వస్తుందండి, ఇట్లా నిలువ వస్తుందండి. టాప్ చున్నీ ప్లెయిన్ వస్తుందండి. ఇది వచ్చేసేసి ప్యాంట్ అండి, ఇది చున్నీ అండి. ఇవి రెండు ప్లెయిన్ వస్తాయండి. టాప్ వచ్చేసేసి లైన్స్ వస్తుందండి. మీరు 2 in 1 అండి, ఎలా అయినా కుట్టించుకోవచ్చు. ఇది ప్యాంట్ కుట్టించుకోవచ్చు, ఇది టాప్ కుట్టించుకోవచ్చు అండి. ఈ మోడల్లో కలర్స్ అండి. ఈ డ్రెస్ మెటీరియల్ కూడా మీకు 650 పడుతుందండి. ఈ మోడల్ వచ్చేసేసి టాప్ లైన్ వస్తుందండి, ప్యాంటు చున్నీ చెక్స్ వస్తుందండి. ఇది కూడా మీకు 2 in 1గా కుట్టించుకోవచ్చు అండి. ఇది ప్యాంట్ కుట్టించుకోవచ్చు, ఇది టాప్ కుట్టించుకోవచ్చు అండి, ఎలా అయినా కుట్టించుకోవచ్చు. ఈ మోడల్ కూడా మీకు 650 పడుతుందండి. ఈ మోడల్లో కలర్స్ అండి. కలంకారీ డ్రెస్ మెటీరియల్ అండి. ఇది వచ్చేసేసి టాప్ వస్తుందండి, ఇది ప్యాంట్ క్లాత్ వస్తుందండి. చున్నీ కూడా కలంకారీ చున్నీ వస్తుందండి. ఈ సెట్స్ 750 పడుతుందండి మూడు. ఈ మోడల్లో కలర్స్ అండి.
మీకు సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా కొరియర్ చేయబడుతుందండి. ఐటమ్ అండి, మంగళగిరి కాటన్ మీద ప్రింటెడ్ చూపిస్తున్నానండి ఇప్పుడు మీకు. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 750 పడుతుందండి. ఇది వచ్చేసేసి టాప్ అండి. ఫ్యాంటీ కలర్ వస్తుందండి, చున్నీ వస్తుందండి. ఈ మెటీరియల్లో కలర్స్ అండి. మీకు సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా కొరియర్ చేయబడుతుందండి. కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా పడుతుందండి. మీకు ఏ డ్రెస్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంటుందండి. వీడియో కాల్ చేసి మీకు డ్రెస్ చూపించమన్నా చూపిస్తానండి. ఈ మెటీరియల్ వచ్చి కలంకారీ డ్రెస్, కలంకారీ టాప్ వస్తుందండి. ప్యాంటు చున్నీ మంగళగిరి కాటన్ వస్తుందండి. ఇది కూడా సేమ్ కాస్టే పడుతుందండి, 750 పడుతుందండి. ఇది వచ్చి కలంకారీ అండి. ఇది టాపు, ఇది వచ్చేసి ప్యాంట్ వస్తుందండి. ఇది చున్నీ వస్తుందండి. ఇది ప్యాంట్ అండి, ఇది చున్నీ వస్తుంది. ఇది కూడా సేమ్ కాస్టే పడుతుందండి. ఈ మోడల్లో కలర్స్ అండి. ఇది వచ్చేసేసి కలంకారీ మంగళగిరి కాటన్ మీద కలంకారీ ప్రింట్ వేయించామండి. ఇది వచ్చి మంగళగిరి కాటన్ అండి, కలంకారీ ప్రింట్ వస్తుంది. ప్యాంటు చున్నీ ప్లెయిన్ వస్తుందండి. ఈ మోడల్లో కలర్స్ అండి. అన్ని కలంకారీ డిజైన్స్ వస్తుందండి. మెటీరియల్ వచ్చేసేసి మీకు 1800 పడుతుందండి. మీకు ప్యాంట్ వద్దనుకుంటే 1600 పడుతుందండి. ఇది మొత్తం ఇక్కత్ స్టైల్ వస్తుందండి.
చున్నీ వచ్చేసేసి కాంట్రాస్ట్ చున్నీ వస్తుందండి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది చున్నీ వస్తుందండి. ఇది వచ్చేసి టాప్ వస్తుందండి. ప్యాంట్ వీటిలో ఏదో కలర్ వస్తుందండి. మీకు ఏది కావాలంటే అది ఇస్తానండి. ప్యాంట్ వద్దనుకుంటే 200 లెస్ అవుతుందండి. డ్రెస్ మెటీరియల్ 1800 పడుతుంది. ఈ మోడల్లో కలర్స్ అండి. కలర్స్ మొత్తం ఇది. ఇప్పుడు కొత్త మోడల్ అండి ఇది. మామూలుగా అయితే సాదా వస్తుందండి, జరీ బార్డర్ వచ్చి. అదైనా సేమ్ కాస్ట్ పడుతుందండి. అన్నీ డిఫరెంట్ కలర్స్ అండి ఇవన్నీ. మీకు ఏ డ్రెస్ మెటీరియల్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి, నేను మీకు వీడియో కాల్ చేసి చూపించి పంపిస్తానండి. సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా కొరియర్ చేయబడుతుందండి. బ్లాక్ యాష్ అండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. వైలెట్ కలర్ అండి, వైలెట్కి గ్రీన్ వస్తుంది. వచ్చి ఇట్లా చెక్స్ వస్తుందండి, కటారీ చెక్స్ వస్తుంది మీకు. ఇది వచ్చేసేసి డ్రెస్ మొత్తం వస్తుందండి కటారీ చెక్స్. మల్లిమాల డిజైన్ అంటారండి, ఇది కొత్త డిజైన్. దీని చున్నీ వచ్చేసేసి ఇట్లా వస్తుందండి, కాంట్రాస్ట్ చున్నీ వస్తుందండి. ప్యాంట్ బ్లాక్ వస్తుంది. మీకు కావాలి అంటే ఇస్తాను, లేకపోతే కాటన్ ప్యాంట్ వస్తుందండి మీకు. ప్యాంట్ తోటి అయితే ఇది 2200 పడుతుందండి. మీకు ప్యాంట్ వద్దనుకుంటే 2000 పడుతుంది. అది వచ్చి చున్నీ అండి. ఇది టాప్ అండి. ప్యాంట్ బ్లాక్ వస్తుందండి మీకు. మీకు ప్యాంటుతో 2200 అండి. ప్యాంట్ వద్దనుకుంటే 2000 పడుతుందండి. ఈ మోడల్లో కలర్స్ ఏ కలర్కి ఆ కలరే కాంబినేషన్స్ బాగుంటాయండి. అన్నీ కాంట్రాస్ట్ కలర్సేనండి. గ్రీన్ వస్తుందండి, గ్రీను రెడ్, మెంతి కలరు బ్లాక్. ఇది ఆనంద్ బ్లూ కలర్ వస్తుందండి. ఆరెంజ్ లెమన్ ఎల్లో అండి, మెరూన్ బ్లాక్, గ్రీను మస్టర్డ్. ఇది నెక్స్ట్ మోడల్ వచ్చేసేసి టాప్ ప్లెయిన్ వస్తుందండి. ఈ చున్నీ ప్రింటింగ్ వస్తుందండి.
చున్నీ మొత్తం ప్రింట్ వస్తుందండి, digital print. మీకు Kalamkari print, digital print, prints మారుతూ ఉండేయండి చున్నీ చున్నీకి. ఇది వచ్చి టాప్ అండి. ప్యాంట్ వచ్చి బ్లాక్ వస్తుంది మీకు. ప్యాంట్ కాటన్ ప్యాంట్ వస్తుందండి. మీకు ప్యాంటుతో సహా అయితే 2200 పడుతుందండి. ప్యాంట్ వద్దనుకుంటే 2000 పడుతుందండి. ఈ మోడల్లో కలర్స్ అండి. ప్రతి చున్నీకి డిఫరెంట్ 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 డిజైన్స్ వస్తుంటాయండి. మీరు వీడియో కాల్ చేసి చూపించమంటే చూపిస్తామండి. సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా కొరియర్ చేయబడుతుందండి. మోడల్ వచ్చేసి టాప్ ప్రింటింగ్ అండి. ఇది mangalagiri dress materials మీద, pattu dress materials మీద చున్నీ కూడా ప్రింటెడ్ వస్తుందండి. టాప్ ప్లెయిన్ వద్దనుకునే వాళ్ళకి ఈ మోడల్ బాగుంటుందండి. చున్నీ అండి. ఇది టాప్ వస్తుంది. ప్యాంట్ ఈ కలర్ వస్తుందండి. ప్యాంట్ mangalagiri కాటన్ వస్తుందండి. మీకు ప్యాంట్ వద్దనుకుంటే 2000, ప్యాంటుతో సహా 2300 అండి. ప్యాంట్ వద్దనుకుంటే 2100. ఈ మోడల్లో కలర్స్ అండి. టాపు చున్నీ రెండు ప్రింటెడ్ వస్తాయండి. ఇది చున్నీ కాంట్రాస్ట్ వస్తుందండి ఇట్లానే మీకు వీడియోలో చూపించినట్లుగానే.